శ్రీ గోవింద బాబుజీ శివాయ బ్రహ్మణే నమ వీర బ్రహ్మేంద్ర స్వామిని నమో నమ జై వీర బ్రహ్మజీ గోవింద బాబుజీ వచ్చినటువంటి ఫలితం బుధుడికి సంబంధించినటువంటి ఫలితం వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు చాలా బాగున్నాయి కొత్త ఒప్పందాలు చేసుకోగలుగుతారు వ్యాపార సంబంధమైనటువంటి భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వచ్చే అవకాశం కొత్త భాగస్వాముల కోసం మీరు చేసే ప్రయత్నాలు అవుతాయి మీకున్నటువంటి కార్యదక్షత చేత మిత్ర బలం చేత ఒక గొప్ప వ్యాపార సంబంధమైనటువంటి అంశంలో విజయాన్ని సాధించేటువంటి పరిస్థితులు గోచరిస్తుంటాయి దగ్గర మీ దగ్గర ధనం లేకపోయినా ఆర్థిక ఇబ్బందులు కలిగి ఉన్నప్పటికీ మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో మిత్ర బలం వల్ల ఆర్థికంగా ధనం అనేటువంటిది చేకూరుతుంది అనుకూలవంతమైనటువంటి ఫలితాలని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది ఏది ఏమైనప్పటికీ కూడా ఎంతో కాలంగా జీవితంలో దీన్ని సాధించాలి అత్యున్నతమైనటువంటి స్థితిగతికి మనం వెళ్ళాలి అన్నటువంటి ఆలోచనలో ఉన్నటువంటి మీకు ఒక్కసారిగా మీ జీవన విధానం మారిపోయేటువంటి అవకాశం ఉంది మీరు కోరుకున్నటువంటి రీతిలో ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి అన్నీ ఉన్నప్పటికీ కూడా అన్ని రకాలైనటువంటి సామాజిక అంశాలు మీకు యోగదాయకంగా ఉన్నప్పటికీ కూడా ఇంట్లో మాత్రం ప్రశాంతత కలుగుతుంది ఎందుకో తెలీదు కుటుంబానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు వాళ్ళు సరిగ్గా సహకారం అందించలేకపోవడం కొన్ని విషయాలు విరోధించటం జీవిత భాగస్వామితో అనవసరమైనటువంటి తగవులు రావటం ఇవి మానసికంగా ఇబ్బందులకు కారణమవుతాయి ఎంతో ఓర్పుతో నేర్పుతో మీరు వెళ్ళిపోతూ ఉన్నప్పటికీ కూడా కొన్ని పరిస్థితులు ఎందుకో తెలియదు మీకు ఇబ్బంది కలుగజేస్తూ ఉంటే వాళ్ళ యొక్క ప్రవర్తన వాళ్ళ యొక్క వైఖరి ఏంటో మీకు అర్థం కాదు అనవసరమైనటువంటి విషయాల్లో కుటుంబ సభ్యులు కానీ జీవిత భాగస్వామి కానీ మీ ప్రశాంతతను చెడగొట్టేటువంటి ప్రయత్నం చేస్తారేమో ఈ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండండి భావోద్వేగాలు ప్రదర్శించకండి కొన్ని సందర్భాల్లో ఎదుటి వ్యక్తులు పొరపాట్లు చేస్తూ ఉన్నప్పటికీ వాళ్ళు సంయమనాన్ని కోల్పోయి ఆవేశంగా మాట్లాడుతూ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకుని మౌనంగా ఉండటమే కొన్ని విషయాల్లో పరిష్కారానికి కారణమవుతుంది ఎందుకంటే మళ్ళీ మీరు భావోప్యోగపూరితమైనటువంటి కూడితే అదృష్ట స్థానంలో శని భగవాను యొక్క సంచారం కొన్ని పరిస్థితుల్లో ఇబ్బందులకు కారణమయ్యేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి భావోద్వేగమైనటువంటి పరిస్థితుల్ని నియంత్రించడం నేర్చుకోండి సంతానపరమైనటువంటి అంశాల్లో మరికొంతకాలం సంతానం కోసం వేచి ఉండవలసింది వాళ్లకు సంబంధించినటువంటి విద్య ఉద్యోగం అభివృద్ధి ఇవన్నీ కూడా యోగదాయకంగా ఉన్నాయి సానుకూలవంతంగానే ఉండేటువంటి అవకాశం ఉంది ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో గతంలో ఆరోగ్యంలో ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు అవ్వచ్చు శస్త్రచికిత్సల ద్వారా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి ఆరోగ్యం అనేటువంటిది అనుకూలంగా మారుతుంది యోగదాయకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి ఆర్థికంగా డబ్బు వస్తుంది కానీ అన్యాయకరమైనటువంటి పరిస్థితుల్లో ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ధనాన్ని పొదుపు చేసే ప్రయత్నం చేయాలి డబ్బుని పొదుపుగా ఖర్చు పెట్టాలి భవిష్యత్తు కోసం ఇతరత్ర పరిస్థితుల కోసం ధనాన్ని నిల్వ పెట్టడం ఖచ్చితంగా మీరు చేయదగినటువంటి పని ఈ విషయంలోనే కుటుంబ సభ్యులకి మీకు మధ్య తగవుడు కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యుల్ని నిర్లక్ష్యం చేస్తున్నారేమో లేదా ఏదో కారణంగా వాళ్ళకి సమయం ఇవ్వట్లేదేమో మీ వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించినటువంటి ఒక రహస్యమైనటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి సంభాషణ లేదా రహస్యమైనటువంటి స్నేహితులకు సంబంధించినటువంటి విషయం గోప్యంగా ఉంచుకోవాల్సినటువంటి అంశాలు జీవిత భాగస్వామి కానీ కుటుంబ సభ్యులు కానీ పసిగట్టడం వల్ల మానసికంగా ప్రశాంతత చెడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ముఖ్యమైనటువంటి అంశాలు గోప్యంగా ఉంచుకోవలసినవి రహస్యమైనటువంటి మిత్రులు లేదా సమాచారం పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన ఆరోగ్యపరమైనటువంటి అంశాలు బాగున్నాయి దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా నివారించబడతాయి మీ యొక్క నేతృత్వంలో కొంతమంది వ్యక్తులందరూ కూడా కలిసి భాగస్వామి సంబంధమైనటువంటి ఒప్పందం ద్వారా ఒక గొప్ప వ్యాపార సంస్థకి శ్రీకారం చుట్టేటువంటి అవకాశం కనపడుతుంది వృత్తి ఉద్యోగ యొక్క మద్దతు లేదా ఇతర ఉద్యోగుల యొక్క సహకారం వల్ల అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఏర్పడతాయి సానుకూలవంతమైనటువంటి ఫలితం వస్తుంది అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం కూడా కనబడుతుంది ఏది ఏమైనప్పటికీ కూడా వృచ్చిక రాశి జాతకులకి అత్యంత అనుకూలవంతమైనటువంటి సందర్భం సమాజపరంగా సాంఘికంగా గౌరవప్రదమైనటువంటి జీవితం దక్కడంతో పాటు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో పురోగమించడానికి చాలా అనుకూలవంతమైన అవకాశాలు ఆర్థిక పరమైనటువంటి అంశాలు కూడా మీకు కలిసి వచ్చే పరిస్థితులు ఉన్నాయి కానీ కుటుంబ పరమైనటువంటి స్థితిగతుల్లో మాత్రమే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు సమస్యలు ప్రతిబంధకాలు ఉన్నాయి కాబట్టి వీటి విషయంలో మాత్రమే జాగ్రత్తగా ఉండటం మంచిది రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్న వాళ్ళకి పదవి ప్రాప్తి లభిస్తుంది అనుకూలవంతమైనటువంటి జనాకర్షణ కలిగి ఉంటాడు నిరుద్యోగులకి ఉద్యోగ కాలం విద్యార్థిని విద్యార్థులకి యోగదాయకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి వివాహం కానిటువంటి స్త్రీ పురుషులకి అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో వివాహం కలిసి వచ్చేటువంటి అవకాశం కూడా కనబడుతుంది వ్యవహారాలు మీరు అది వృత్తి ఉద్యోగ వ్యాపారానికి సంబంధించినటువంటి విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి గణపలన్నిటి అధిపతి అయి ఉన్నటువంటి వాడు ఆ విఘ్న వినాయకుడు ఇది శ్రావణ మాసం అలాగే తదుపరి భాద్రపద మాసం ఇదే ఆగస్టు మాసంలో భాద్రపద మాస శుక్లపక్ష చవితి వినాయక చవితి పర్వదినం కూడా రాబోతుంది మీరు ఎప్పుడైనా సరే కొత్త విషయాల్ని కొత్త వ్యాపారాన్ని కొత్త వ్యవస్థని శ్రీకారం కలిగినప్పుడు విఘ్న వినాయకుడైనటువంటి గణపతిని విశేషంగా పూజించండి మంత్రం చేద్దాం విశేషవంతంగా మనసులో జీవిస్తూ ఉంటే సమస్తమైనటువంటి విఘ్నంలో తొలగిపోతే కుటుంబ జీవితంలో కూడా మానసికంగా ప్రశాంతంగా ఉండేటువంటి సందర్భాలు ఖచ్చితంగా లభిస్తాయి ఏది ఏమైనప్పటికీ కూడా అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు కలిగినటువంటి పరంపర ఏర్పడబోతుంది కాబట్టి విఘ్న వినాయకుడిని విశేషంగా ఆరాధన చేయడంతో పాటు శ్రావణ మాసంలో శనివారాలు నియమనిష్టలతో కూడినటువంటి జీవన విధానంతో ఉంటూ లక్ష్మీనారాయణుడిని అంటే విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి దేవదేవుణ్ణి అమ్మవారి స్వరూపమైనటువంటి మహాలక్ష్మిని వీళ్ళిద్దరినీ ఆరాధన చేస్తే వృచ్చిక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో అత్యంత అనుకూలవంతమైన ఫలితాలు పొందుతారు యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం తప్పకుండా ఉండేటువంటి అవకాశం కనపడుతుంది